వినాయకుడు నాగ యజ్ఞోపవితుడైతే వెయ్యి పడగల ఆదిశేషుడు విష్ణుమూర్తికి పానుపు, వాసుకి పరమేశ్వరుడికి కంఠాభరణం. ఇలా హిందూ ధర్మంలో పాము కూడా పరమాత్ముడి స్వరూపమే. సంవత్సరంలో రెండు సార్లు పాముని దైవంగా భావించి ప్రత్యేక పూజలు చేస్తారు హిందూ మహిళలు. ఇందులో ఒకటి నాగుల చవితి, మరొకటి నాగుల పంచమి. ఈ నాగుల పంచమిని ప్రతి సంవత్సరం శ్రావణ మాసం ప్రారంభమైన తర్వాత ఐదవ రోజు శ్రావణ శుక్ల పంచమి రోజును నాగపంచమిగా నిర్వహించుకుంటారు. ఆదిశేషుణ్ణి బ్రహ్మదేవుడు ఆ రోజున అనుగ్రహించాడని పెద్దలు చెప్తారు. అందుకే నాగపంచమి నాడు నాగమ్మను భక్తితో పూజించి పుట్టలో పాలు పోసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇలా చేస్తే కష్టాలన్నీ కడితేరి అంతా మంచే జరుగుతుందని భావిస్తారు. నేడు శ్రావణ శుక్రవారంతో పాటు నాగుల పంచమి వేడుకలు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఘనంగా కొనసాగాయి. ఉదయం నుంచి మహిళలు సమీపంలో ఉన్న ఆలయాలకు పుట్టల వద్దకు వెళ్లి నాగమ్మకు పాలు పోసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మొక్కులు చెల్లించి చల్లంగా చూడాలంటూ వేడుకున్నారు. karimnagar లో నాగుల పంచమి వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగాయి. karimnagar రాంపూర్లోని గిద్దె పెరుమల్ల ఆలయంలో నాగుల పంచమి వేడుకలు ఘనంగా కొనసాగాయి. శ్రావణ శుక్రవారం పైగా నాగుల పంచమి కావడంతో ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. పెందలడే గిద్దె పెరుమల్ల ఆలయానికి చేరుకున్న మహిళలు స్వామివారికి పూజలు నిర్వహించి అనంతరం నాగమ్మకు పాలు పోసేందుకు బారులు తీరారు. పుట్టలో పాలు పోసి భక్తితో పూజించారు. మొక్కులు చెల్లించి కాపాడమంటూ వేడుకున్నారు.
ప్రకృతిని ఆరాధించడం అనేది మన హిందువుల్లో పురాతన కాలం నుండి కూడా వస్తున్న సంస్కృతి. శుక్లపక్ష పంచమి నాడు నాగుల పంచమి జరుపుకోవడం అనేది ఆనవాయితీగా వస్తున్నది. అయితే ఈ విశిష్టమైన రోజున గిద్దెపెరుమల స్వామి దేవాలయంలో ఎన్నో ఏండ్లుగా, అంటే కొన్ని దశాబ్దాలుగా కూడా మా చిన్నప్పటి నుంచి విశిష్టమైన పూజలు అనేది జరుపుతూ ఉంటారు. ఈ నాగుల పంచమి రోజున భక్తులందరూ కూడా పుట్టకి పాలు పోసి పసుపు కుంకుమ చల్లి ఆ దైవం ఆదిశేషుడి యొక్క కరుణ వారందరిపైన ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. పొద్దున్న నుంచి కూడా, అంటే మేము పొద్దున ఆరున్నరకి ఇక్కడ రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ క్యూ లైన్ ఇలాగే ఉంది. ఇంకా కూడా భక్తులు వస్తూనే ఉంటారు. అంటే ఎన్నో ఏండ్లుగా కూడా పురాతనమైన దేవాలయం అవడం ఒకటి, విశిష్టమైన పూజలు జరపడం వల్ల ఇక్కడికి ఎన్నో ఏండ్లుగా భక్తులు వేల సంఖ్యలో కూడా రావడం జరుగుతుంది.
ఈరోజు karimnagar గిద్దెపల్లి దేవస్థానంలో జంట నాగులు ఉంటాయి కాబట్టి karimnagar టౌన్ మొత్తము karimnagar ఇక్కడికి వచ్చి వాళ్ళు భక్తులు చాలా వరకు ఇది మహిళల ఫంక్షన్ కాబట్టి ఆ మహిళలు ఏమని మొక్కుతారంటే జంట నాగులకు పాలాభిషేకం చేసి పుష్పాభిషేకం చేసి నైవేద్యం పెట్టి మా కుటుంబం బాగుండాలి, మా భార్య పిల్లలు బాగుండాలి, అదేవిధంగా మా పిల్లలకు జాబు రావాలి, అదేవిధంగా దాంతోపాటు కూడా మా పిల్లలందరూ కూడా బాగుండాలనే భావంతో.
రెగ్యులర్గా ప్రతి ఎవ్రీ ఇయర్ ప్రతి పాలు పోయడానికి ఇక్కడికే వస్తున్నాము. ఇక్కడ పూజ కానీ ఇది కానీ అది మెయిన్ మెయింటెనెన్స్ కానీ బాగుంటుంది. ఇంకా వేరే ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడికే వస్తాం. ఎవ్రీ ఇయర్ ఇక్కడికే వస్తాం.
ఆ! ఈరోజా? ఆహ్, పాలు, ఆవు పాలు, నాటావు పాలు తీసుకొచ్చి దేవుడికి అభిషేకం చేస్తాము. ప్ర నైవేద్యము, అభిషేకము ఇవి చేసుకుంటాము.
స్పెషల్గా అంటే నాగు పడగలు తీసుకొస్తామండి. ఏమంటారు, పువ్వులు అన్నీ అదే పూజకు సంబంధించినవి, నైవేద్యం తీసుకొచ్చి అభిషేకం చేస్తాం.
నాగుల పంచమి సందర్భంగా ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల వ్యాప్తంగా శ్రావణ మాసం శుక్రవారం నాగుల పంచమి సందర్భంగా మహిళలు ఉదయం నుంచి పుట్టలో పాలు పోసి భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. నాగదేవతకు ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. తమ పిల్ల జల్ల సల్లంగుండాలని నాగదేవతను వేడుకున్నారు. శ్రావణ మాసంలో వచ్చే నాగుల పంచమి చాలా విశిష్టమైనదని అర్చకులు చెప్తున్నారు. నాగుల పంచమిని పురస్కరించుకుని karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలోని పలు దేవాలయాల వద్ద భక్తులు సందడి కనిపించింది. ఎల్ఎండి కాలనీలోని తాపాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ముందుగల నాగుల పుట్టకు ప్రజలు పూజలు నిర్వహించారు. అలాగే నల్లగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో కమిటీ చైర్మన్ బండారిపల్లి లక్ష్మణ్, డైరెక్టర్లు ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాగపంచమి రోజు శివునికి రుద్రాభిషేకం నిర్వహించడంతో పాటు నాగదోషం ఉన్నవారు నాగులకు పాలు పోయడం జరుగుతుందన్నారు. రాహుదోషం ఉన్నవారు నాగులను పూజిస్తే దోషం నివారణ అవుతుందని భక్తుల నమ్మకమని చెప్పారు.
నాగుల చవితి సందర్భంగా ఇక్కడ శ్రీ శ్రీ తాపల లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి దగ్గరలో ఉన్న ఆ పుట్ట దగ్గరికి వచ్చాము. ఇక్కడ ఏంటంటే విశిష్టత, స్వయంగా వెలిసిన దేవుడు కాబట్టి ఆ ఎవరైతే పుట్టలో ఈరోజు పాలు పోస్తారో వాళ్ళ సంతానం కానీ అభివృద్ధి కానీ సంతానం లేని వారికి కూడా ఆ కోరిన కోరికలు తీర్చే నాగుల దేవత ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఎంత దూరం ఉన్నా కూడా చాలా మంది ఇక్కడికి వచ్చి పుట్టలో పాలు పోస్తుంటారు. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి పుట్టలో పాలు పోస్తూ ఉన్నాను. అలాగే దేవుడు కూడా నా కోరికలు, మా పుత్రుల అభివృద్ధి కానీ నా కూతురు అభివృద్ధి కానీ చక్కగా తీర్చిదిద్దుతున్నారు. అదే నమ్మకంతో ఇక్కడికి చాలా మంది కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు. లక్ష్మీ నరసింహస్వామి కూడా స్వయంభూ దేవుడు కాబట్టి చాలా మంది ఇక్కడ లవ్ మ్యారేజ్ అనేవి ప్రసిద్ధి.
పెద్దపల్లి జిల్లా ఓదేల మండల వ్యాప్తంగా నాగుల పంచమి సందర్భంగా ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ఓదేల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో నాగుల పంచమి సందర్భంగా అర్చకులు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి నాగదేవతకు అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. శంభులింగేశ్వర స్వామి ఆలయం వద్ద గల నాగుల పుట్ట, జంట నాగమ్మ విగ్రహాల వద్ద మహిళలు పుట్టకు పాలు పోసి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు సమర్పించుకున్నారు. గత వారం రోజుల క్రితం నాగదేవత విగ్రహంపై నాగుపాము ప్రత్యక్షం కావడంతో ఆ నాగదేవత విగ్రహం వద్ద మహిళలు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
శంభులింగేశ్వర స్వామి ఆలయంలో మొదటి శ్రావణ మాసంలో వచ్చేటువంటి పంచమి, మొదటి పంచమి రోజున నాగుల చవితిని మనం విశిష్టతగా జరుపుకోవడం జరుగుతుంది.
మొదటి శ్రావణంలో నాగుల జరుగుతుంది.
అండ్ మళ్ళీ మనకి శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం అండ్ పంచమి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఎంతో విశిష్టతగా రోజుగా మేము భావిస్తాం. ప్రతి పంచమి నాగుల పంచమి నాడు మేము ప్రతి సంవత్సరం మేము ఆలయాన్ని దర్శించుకోవడం, నాగదేవతకు పాలు పోయడం లాంటివి మేము చేస్తాం.
ప్రతి సంవత్సరం దర్శించ
ఈ నాగదేవతకి ఈరోజు పాలు పోయడం వల్ల ఇలాంటి నాగదోషం ఉన్నా ఏదైనా కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా అందరూ సుఖ సంతోషాలతో కుటుంబం హ్యాపీగా ఉంటుందని మేము రావడం జరుగుతుంది.
జరుగుతుంది.
అండ్ ఈరోజు ఓదెల గ్రామంలో ఉన్నటువంటి మళ్ళీ ఒక ప్రాముఖ్యత ఏంటి అంటే, ఒక వారం క్రిందటమే నాగ నాగదేవత నాగుపాము వచ్చి నాగదేవత మీద పడగ విప్పడం జరిగింది.
క్రితం.
మరోవైపు రాజన్న siricilla జిల్లా ఇల్లంతకుంట మండల వ్యాప్తంగా నాగుల పంచమి వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఉదయం తెల్లవారక ముందు నుంచే మహిళలు సమీపంలోని పుట్టల వద్దకు వెళ్లి నాగమ్మకు పాలు పోసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాజన్న siricilla జిల్లా గంభీరావుపేట మండల వ్యాప్తంగా శ్రావణ శుక్రవారం నాగుల పంచమిని పురస్కరించుకుని ఆలయాలు భక్తజన సంద్రంగా మారాయి. ఉదయం నుంచి మహిళలు భక్తి శ్రద్ధలతో పుట్టలో పాలు పోసి మొక్కులు చెల్లించుకున్నారు. నాగదేవతకు ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. నాగదోషాలు తొలగిపోవాలని, పిల్ల పాపలు చల్లంగా ఉండాలని నాగదేవతను వేడుకున్నారు.
అందరికీ ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించే విధంగా సుహాసినులుగా జీవిత పర్యంతం ఆరోగ్యంగా దంపతులు కలిసి ఉండడానికి భక్తిపూర్వకంగా చేసే అతి పవిత్రమైనటువంటి పూజా కార్యక్రమం. శ్రావణంలో వచ్చేటువంటి విశేషమైనటువంటి వారం శుక్రవారం, లక్ష్మీవారం. అమ్మవారి అనుగ్రహానికి అతి ప్రీతికరమైనటువంటి పూజా దినం ఈరోజు. ఈరోజు అందరూ కూడా వారి వారి ఇళ్లను శుభ్రం చేసుకొని వారు చాలా పవిత్రంగా పవిత్రమైన మనస్సుతో వారందరూ కూడా మన నాగదేవతను దర్శించుకొని.
శ్రావణ శుక్రవారం నాగుల పంచమి కావడంతో ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. శ్రావణ మాసంలో వచ్చే నాగుల పంచమి చాలా విశిష్టమైందని అర్చకులు తెలుపుతున్నారు. శ్రావణ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలలో గరుడ పంచమి ఒకటి అని, దీనినే నాగపంచమిగా కూడా పిలుస్తారంటున్నారు. karimnagar వైదిక పురోహితులు గంగవరం నాగేశ్వర శర్మ నాగపంచమి విశిష్టతను సాక్షాత్తు పరమేశ్వరుడే స్కంద పురాణంలో వివరించారన్నారు. అంతేకాకుండా ఆదిశేషును సేవను మెచ్చిన మహావిష్ణువు ఏదైనా వరం కావాలని అడిగితే తాము జన్మించిన పంచమి రోజున భూలోకంలో మానవాళి సర్ప పూజలు చేయాలని కోరుకున్నాడని, అప్పటి నుంచి ప్రతి ఏటా శ్రావణ మాసం శుక్ల పంచమి వేళ నాగపంచమిగా జరుపుకుంటారన్నారు.
సత్సంతానాన్ని పొందగోరేవారు, అలాగే సౌభాగ్యవంతాన్ని కోరేవారు, ఆరోగ్యకరమైన తెలివైన మేధస్సు కలిగినటువంటి పిల్లలను కోరేవారు గరుడ పంచమి లేదా నాగపంచమి వ్రతం చేస్తూ ఉంటారు. అంతేకాదు, కార్తీక శుద్ధ చతుర్థి నాడు వచ్చే నాగుల చవితి నాగుల యొక్క జన్మదినము అని చెప్పవచ్చును. అయితే పూర్వకాలంలో ఈ గరుడ పంచమి లేదా నాగపంచమి అనేటువంటి ప్రాశస్త్యం ఏమిటయ్యా అంటే, పూర్వకాలంలో వినత కద్రువ అనేటువంటి ఇద్దరు దేవతా స్త్రీలు కశ్యపుని యొక్క కుమారులు, భార్య భార్యలు. అయితే ఈ కన కద్రువ వినత అనేటువంటి ఇద్దరు విహారం చేస్తున్నప్పుడు ఒక శ్వేతాశ్వం అంటే ఉచ్చైశ్వరం అనేటువంటి శ్వేత దేవత అశ్వం కనిపిస్తుందట. ఆ సమయంలో కద్రువ ఈ గుర్రం మొత్తం తెల్లగానే ఉంది కానీ దాని తోక నల్లగా ఉంది అంటే, వినుత మాత్రం లేదు లేదు అంతా తెల్లగానే ఉంది అంటుందట. అప్పుడు ఆవిడ ఒక పందెం చేస్తుంది, మొత్తం నల్ల తోక నల్లగా ఉంటే నాకు దాస్యం చేస్తావా అని. ఆ సమయంలో తన కుమారుడైనటువంటి గరుడుని ప్రార్థిస్తుందట, అమ్మ.
నాగపంచమి చాలా విశిష్టమైనటువంటిది. శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఐదవ రోజు నాడు నాగుల పంచమిగా పిలువబడుతుంది. మన గిద్దెపరమాల స్వామి దేవాలయంలో అనాదిగా దాదాపు ఎనభై తొమ్మిది సంవ ఎనభై తొమ్మిది సంవత్సరాలుగా మన దేవాలయంలో నాగదేవత ప్రత్యక్షంగా వెలిసినటువంటిది. ఈ క్షేత్రంలో చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే కోరికలు కోరుకుంటారో తప్పకుండా మంచి ఫలితాలు లభిస్తాయి. సంతానం లేని వారికి సంతానం కానివ్వండి, తర్వాత వివాహం కాని వారికి వివాహం కానివ్వండి, కాలసర్పదోషం ఉన్నటువంటి వారికి కాలసర్పదోష నివారణ కూడా ఈరోజు చే దర్శనం చేసుకున్నంత మాత్రాన మంచి జరుగుతుంది అనేటువంటి విశ్వాసం అందరికీ ఉన్నది. ఈరోజు ప్రాతకాలంలోనే గిద్దెపరమాల స్వామికి విశేషమైనటువంటి అభిషేక కార్యక్రమాలు, వళ్ళీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారికి విశేష ఫలపంచామృతాభిషేకాలు జరిగినాయి.